ఇలాగా ఫోన్స్ వీళ్ళ వీళ్ళందరివి ఇలాగా కట్ల కట్టలు ఉన్నాయి ఫోన్స్. అందరి మీద
మన అనిల్ సింగిల్
వీళ్ళందరి మీద సైబరాబాద్ లో మేము పెట్టాము కంప్లైంట్.
Cyber crime.
ఇది వీళ్ళ చరిత్ర. ఒక సినిమా ప్రమోట్ చేయడానికి కమెడీ అన్న రకరకాలుగా మాట్లాడతారు. చాలా వేదికల మీద చాలా మంది మాట్లాడారు. వాడి మాట గట్టిగా ఉంటది. మేము ఈస్ట్ వెస్ట్ నుంచి వచ్చాం, ఎటకారం ఉంటది. ఫస్ట్ వేసినప్పుడు వంద గొర్రెలు ఉండాలి. లాస్ట్కి వచ్చేటప్పుడు ఏంట్రా గొర్రెలు ఏం లేవంటే అది సెటారికల్ గా నేను మాట్లాడాను.
అంతేగాని సినిమా లేదు,
అది సినిమాలో గొర్రెలు ఉంటాయి,
పదకొండు అనేది లేదు.
అది వాళ్ళు ఉంచారో లేదో తర్వాత సంగతి.
ఇంత ఇష్యూ అయినాక కట్ చేస్తారులే.
అది
ఇంత ఇష్యూ అయినా.
యూత్ అంటాం. ఇంకొక అతను అనిల్ అనిల్ పేరు, ట్విట్టర్ లో, ఫేస్బుక్ లో, వాట్సాప్ లో నా నెంబరు పోస్ట్ చేశాడు. అది చాలా క్రైమ్ అండి. అది దాని మీద సైబరాబాద్ నేను కంప్లైంట్ చేశాను. పరువు నష్టం దావా కూడా వేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఇచ్చాను. ఆంధ్రాలో మా హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారికి కూడా కంప్లైంట్ ఇస్తున్నాను. అక్కడ కూడా సినిమాలో కంటెంట్ బాగుందనుకోండి, సూపర్ హిట్. నేను.